Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు. బీసీలు కేంద్ర మంత్రులుగా, శాసనసభ్యుల్లో నాలుగో వంతుగా, అలాగే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లో ఎంతో ప్రాధాన్యత ఉన్నారు. అదంతా సాధ్యమైన తెలుగుదేశం వల్ల, తెలుగుదేశం పార్టీ వల్ల అందరికీ తెలుసు. ఆనాడు నందమూరి తారక రామారావు గారు బీసీలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. కేంద్ర మంత్రిగా ఎర్రన్నాయుడు గారు కేంద్రంలో చక్రం తిప్పారు. అదే వాటిలో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అదే అభ్యున్నతని, ఇంపార్టెన్స్ ని కొనసాగిస్తూ పార్టీలో బీసీ నాయకులకు అగ్రస్థానాల్లో కూర్చోబెట్టారు. అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు, రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా ఉన్నారు. అలాగే అయ్యన్న పాత్రుడు గారు, యలమంచి రామకృష్ణుడు, కొల్లు రవీంద్ర గారు, మహిళల్లో పంచుమర్తి అనురాధ గారు, మృణాలిని గారు, ఇలా ఎంతో మంది బీసీ నాయకులు ఉన్నారు. బీసీలకు పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీ. మన దర్శి నియోజకవర్గంలో అందరూ ఏకదాటిగా బీసీలంతా మద్దతు ఇస్తున్నారు.
లాంగ్ షాట్ మొత్తం తిప్పు. లాంగ్ షాట్ మొత్తం.
రేపు జరగబోయే బీసీ గర్జన సభకు అందరూ వచ్చి దాన్ని విజయ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఏ పార్టీ పక్కన ఉంటే ఆ పార్టీ గెలుస్తుంది. ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలు తెలుగుదేశం అంటే నడవాలనుకుంటున్నారు. ఒక విజను, దిశ, దశ నిర్దేశం చేయగలిగి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనుకున్నటువంటి బలహీన వర్గాలు తెలుగుదేశం మద్దతు ఇస్తున్నారు. అందుకే రేపు పదహారున, అంటే పద్నాలుగు, పదిహేను, పదహారున నాలుగు రోజుల్లో ఆ రోజు సాయంకాలం నాలుగు గంటలకి ఈ యొక్క దర్శిలో వేలాది మందితో జై హో బీసీ సదస్సు నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ చాలా మంది అడిగారు, అన్న ఒక బీసీ సదస్సు నిర్వహించండి, బీసీలకు అండగా ఉంటాం తెలియజేయండి. తప్పనిసరిగా చెబుతున్నాం. నేను ఒకటే చెబుతున్నా, ఇవాళ ఒంగోలు పార్లమెంట్ లో బీసీలకి సీట్లు లేకపోయినా మొత్తం రాష్ట్రాన్ని యూనిట్ గా తీసుకోవాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి చూసినప్పుడు ఎంత షేర్ ఇవ్వాలో వైఎస్ఆర్సీపీ కంటే కూడా ఎమ్మెల్యేలు, ఎంపీల మొత్తంలో చూసినప్పుడు తెలుగుదేశం ఎక్కువ సీట్లు ఇచ్చింది. ఇక్కడ లేకపోయినా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్నికలో తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత బీసీలకు సముచిత స్థానం ఇవ్వబడుతుంది. లోకేష్ బాబు గారు కూడా పిలిచి, అన్న మీరు పనిచేయండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీకు గౌరవానికి భంగం కలగదు, బీసీలను గమనిస్తాం. అందుకే సోదరులందరూ చెబుతున్నాం, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత, లక్ష్మి గారు గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గంలో కూడా బలహీన వర్గాలకు వెన్నుదన్నుగా నిలుస్తాం. ఆమెతో పాటు నేను కూడా ఏదో ఒక పదవిలో ఉంటాం, తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటాం. ఇక్కడ బడుగు బలహీన వర్గాల సోదరులకి ఒక తోడుగా ఉంటాం, అండగా ఉంటాం. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. కళ్ళబొల్లి మాటలు నమ్మొద్దు. అది చేస్తాం ఇది చేస్తాం అంటారు.
ఒక సంస్థలో వంద మంది పనిచేస్తుంటే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన వాళ్ళే డెబ్బై ఐదు మంది ఉంటారు. ఎక్కడ ఏ సంస్థలో ఫారెన్ లో చేస్తున్నారంటే ఇతర దేశాల్లో ఆస్ట్రేలియా కావచ్చు, కెనడా కావచ్చు, జపాన్ కావచ్చు, స్విట్జర్లాండ్ కావచ్చు, ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతి సంస్థలో seventy five percent from Andhra Pradesh. అది చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు అందించినటువంటి ఒక చిరుకానుక. అలా అందించినటువంటి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి యాభై మూడు రోజులు కక్ష తీర్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ చూస్తున్నారు ప్రజలు. బలహీన వర్గాల మీద దాడులు, అచ్చెన్నాయుడు గారిని జైల్లో పెట్టారు, కొల్లు రవీంద్ర గారిని జైల్లో పెట్టారు, తోట చంద్రయ్య గారిని నరికి చంపేసినటువంటి దాఖలాలు. జై జగన్ అంటే ఆపుతామంటే వాడు చస్తూ కూడా జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు అనేటువంటి పరిస్థితి. ఈ అన్ని పరిస్థితుల్లో ఇవాళ మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. ప్రత్యేకించి ఈ రోజు సందర్భం లక్ష్మి గారిని గెలిపించుకోవాలి. తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే బడుగు బలహీన వర్గాల సంక్షేమం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల బలహీన వర్గాలకి మొండి చేయి చూపించబడింది. ఒక్క కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇవ్వలేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు ముప్పై కార్పొరేషన్ పెట్టి దాంట్లో యాదవ్ కార్పొరేషన్ కూడా, నేను కూడా యాదవ్ కార్పొరేషన్ చైర్మన్, మూడు వేల కోట్ల రూపాయల నిధులు ఇచ్చారు. అయితే దురదృష్టవశాత్తు మనం గెలిపించుకోలేకపోయాం. కాబట్టి ఆ మూడు వేల కోట్ల రూపాయలు బలహీన వర్గాల కార్పొరేషన్కి ఇచ్చి సహాయం చేసే అవకాశం లేకుండా పోయింది. తెలిసిన అర్థం చేసుకున్నటువంటి మోసానికి గురై మరలా తెలివి తెచ్చుకున్న బలహీన వర్గాలు ఇవాళ తెలుగుదేశం పార్టీ వెంట నడుస్తున్నారు. రాత్రి వినుకొండ పోయాను, జై హో బీసీ సదస్సుకి వేలాది జనం, ఎక్కడ చూసినా జనం, తండోపతండాలుగా వచ్చినటువంటి జనం, అన్నింటి సౌకర్యం కల్పించారు ఇంటింటికి కూడా. ఇన్ని పథకాలు చేస్తూ ఒకటే ప్రశ్నిస్తున్నా, ఇవాళ బలహీన వర్గాలకి ఈ పథకాలన్నింటిలో గల బలహీన వర్గాలకు ప్రయోజనం ఉంది. ముగ్గురికి, ఇద్దరికి, ఒక్కరికి తల్లికి వందనం పేరుతో పదిహేను వేలు ఇస్తే యాభై శాతం ఉన్న బీసీలు బెనిఫిట్ అవుతారా లేదా? ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పిస్తే మహిళలకి యాభై శాతం ఉన్న బీసీలు బెనిఫిట్ అవుతారా లేదా? లేదా ఆడబిడ్డ నిధి పదిహేను వందలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు తొంభై వేలు ఇస్తే యాభై శాతం ఉన్న బీసీలు అందుకుంటారా లేదా? అంటే యాభై శాతం ఉన్న బీసీలని కాపాడుకోవటానికి, ఇరవై శాతం ఉన్న ఎస్సీ ఎస్టీలు కాపాడుకోవటానికి వీళ్ళందరూ కూడా సర్వీస్ చేయడం చంద్రబాబు నాయుడు బృహత్తర పథకాలు ఆలోచించారు. అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడినప్పటికీ ప్రత్యేకించి సమాజంలో ఎనభై శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీల కుటుంబాలతో పాటు పేద వర్గాలకి, ఉన్నత వర్గాల పేదవారికి కూడా అది సంక్షేమం అంటే, అది చంద్రబాబు నాయుడు గారు విజన్ అంటే.